హలో గాయస్, ఈరోజైతే మనం కృష్ణా జిల్లాలోని రెండు ఆధ్యాత్మిక మరియు చారిత్రక ప్రదేశాలను అయితే సందర్శిస్తున్నాము. ముందుగా మనం machilipatnam లోని చల్లపల్లి జమీందారుల పోషణలో విరసిల్లుతున్న శివగంగ ఆలయాన్ని అయితే సందర్శిస్తున్నాము. 1797లో ఈ ప్రాంతాన్ని పాలించిన రాజా శ్రీమంత్ యార్లగడ్డ అంకినీడు బహదూర్ కాశీని సందర్శించి అక్కడ నిర్మాణానికి ముగ్ధుడై తిరిగి చల్లపల్లికి వచ్చి తన ఇష్టదైవమైన అమ్మవారి కోసం శివగంగలో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఒక కోనేరును తవ్వించి అందులో వారణాసి నుంచి తెచ్చిన గంగా నది నీళ్ళనైతే నింపారు. సో అప్పటి నుంచి ఈ ఆలయానికి శివగంగ అనే పేరైతే వచ్చింది. సో ఈ ఆలయంలో కొలువైన మహిషాసుర మర్దిని అమ్మవారు ఈ చల్లపల్లి జమీందారుల ఒక ఇలవేల్పు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఆలయాన్ని వారే ధర్మకర్తలుగా ఉండి ఆలయ నిర్వహణ అయితే చూసుకుంటున్నారు. ఇప్పుడు మనం చల్లపల్లి నుండి machilipatnam సమీపంలో ఉన్న మరొక చారిత్రక పుణ్యక్షేత్రానికి అయితే సందర్శించుకుంటున్నాము. ఈ ఆలయం nadakuduru అనే గ్రామంలో అయితే ఉంది. ఇక్కడ నరకాసుడికి మోక్షం ప్రసాదించారు కాబట్టి ఈ క్షేత్రానికి మోక్షపురి అని గుర్తింపు అయితే వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క చరిత్రను అయితే తెలుసుకుందాము. ఈ ఆలయ సమీపంలో ఉన్న శ్రీ పృథ్వీశ్వర ఆలయంలో నరకాసురుడు ద్విముఖుడు అనే రాక్షసుని సంహరించాక ఇక్కడ 4320 రోజుల పాటు స్వామివారిని అయితే పూజించారు. ఈ నరకాసురుడిని సంహరించడం కోసం శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై ఈ ప్రాంతంలో ఉన్న నరకాసురునితో యుద్ధానికి దిగాడు. యుద్ధంలో శ్రీకృష్ణుడు మూర్ఛపోగా సత్యభామ పృథ్వీశ్వర క్షేత్రం సమీపంలో నరకాసురుని సంహరించినట్టు చారిత్రక కథనం అయితే మనకి తెలియజేస్తుంది. నరకాసురుని సంహరించిన తర్వాత పాటలీ వనంలో విశ్రాంతి తీసుకున్న శ్రీకృష్ణ సత్యభామలు లక్ష్మీనారాయణ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసినట్టు ఇక్కడ ఆలయ చరిత్ర అయితే మనకు చెప్తోంది. ఈ పృథ్వీశ్వర ఆలయం పక్కన మనకు ఒక దేవతా వనం అయితే ఉంది. ఈ ఆలయంలోని పాటలీ వృక్షాలు దేశంలో కాశీ తర్వాత నడకుదురులో మాత్రమే ఉన్నాయట. ఈ ఆలయం కరకట్ట దిగువ కొబ్బరి చెట్లు, ఉసిరి చెట్లు, పాటలీ వృక్షాల మధ్య చూడటానికి ఎంతో సౌందర్యాత్మకంగా అయితే ఉంటుంది. ఈ ఆలయంలో మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిరూపాలను అయితే ఏర్పాటు చేశారు. ఇవి చూడటానికి చాలా బాగుంటాయి. ఈ ఆలయ చరిత్ర ప్రకారం ఇక్కడున్న శివలింగం మనకి భూమి లోపల నుంచి ఉద్భవించిందని అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడున్న ఈ పాటలీ వృక్షాలని ఇంద్రుడు స్వయంగా నాటారని ఈ ఆలయ చరిత్రలో అయితే మనకి వివరించడం జరిగింది.
సో ఈ ఆలయంలో మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలతో పాటు అష్టాదశ శక్తిపీఠాల యొక్క ప్రతిరూపాలని కూడా ఏర్పాటు చేశారు. ఇవి పర్యాటకులను ఎంతగానో ఆకర్షించుకుంటున్నాయి. సో ఈ ఆలయంలో శివరాత్రిని అయితే చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ ప్రబల ఉత్సవం అయితే ఏర్పాటు చేస్తారు. ఆ ఉత్సవంకి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారు భారీ సంఖ్యలో అయితే ఈ ఆలయాన్ని సందర్శించుకుంటారు. ప్రాచీన కాలంలో నడకొత్తూరుగా పిలువబడే ఈ క్షేత్రం కాలక్రమేణా నడకదూరు, తర్వాత నడకుదురుగా అయితే పిలువబడుతోంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రెండు పుణ్యక్షేత్రాల యొక్క చరిత్ర అలాగే మహత్యాన్ని. మీరు కనుక కృష్ణా జిల్లా వస్తే ఈ ఆలయాలను తప్పకుండా సందర్శించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అండ్ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి, అండ్ నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.